5. బలం, నిర్భీతి. అనంతమైన శక్తే ధర్మం, అదే దైవం. దౌర్బల్యాన్ని, దాస్యాన్ని వీడు. నీవు దుర్బలుడవనుకుంటే దుర్బలుడవవుతావు, బలవంతుడవనుకుంటే బలవంతుడవవుతావు. పాపం అనేది ఏదైనా ఉంటే ఇది ఒక్కటే, నీవు దుర్బలుడవని లేదా ఇతరులు దుర్బలురని అనడం. నా వయస్సు పెరిగే కొద్దీ, అంతా పురుషప్రయత్నం మీదనే ఆధారపడి ఉందని స్పష్టంగా అనిపిస్తున్నది. ఇది నా నూతన సందేశం. నా పుత్రులారా! పిరికి పందలు, దుర్బలులు మాత్రమే పాపం చేస్తారు, అసత్యం చెబుతారు. ధైర్యవంతులు ఎప్పుడూ నీతిమంతులే. నీతిమంతులుగా, ధైర్యవంతులుగా, సానుభూతిపరులుగా ఉండడానికి ప్రయత్నించండి. బలమే జీవితం, దౌర్బల్యమే మృత్యువు. బలమే ఆనందమయమైన, అమరమైన, అనంతమైన జీవితం. దౌర్బల్యం నిరంతర శ్రమ, దుఃఖం. దౌర్బల్యమే మృత్యువు. ఉక్కు నరాలు, తెలివైన బుద్ధి ఉంటే లోకమంతా నీకు పాదాక్రాంతమవుతుంది. ధైర్యం వహించు. సత్యాలను సత్యాలుగా ఎదుర్కో. దుష్ట శక్తి వల్ల జగత్తులో తరమబడవద్దు. లేవండి, మేల్కోండి, ఇక నిద్ర చాలించండి. అన్ని కోర్కెల్ని, అన్ని దుఃఖాల్నీ అధిగమించే అద్భుతశక్తి మీ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. రహస్య ప్రచారం, మూఢవిశ్వాసం ఎప్పుడూ దుర్బలతకు చిహ్నాలు. ఇవి పతనానికి, మరణానికి చిహ్నాలు. కాబట్టి, వీటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. నీవు మొట్టమొదట నేర్చుకోవలసిన పాఠం ఇది, నీ దుఃఖాలకు, అపజయాలకు బయట ఉన్న దేనిని నిందించకూడదని, ఇతరులెవ్వరిపైనా దోషాన్ని ఆరోపించ కూడదని దృఢ నిర్ణయం తీసుకో. మనుష్యుడవు, లే, దోషాన్ని నీ మీదే ఉంచుకో. అదే సదా సత్యమని నువ్వు గ్రహిస్తావు. నీ లోపాలకై ఎవరినీ నిందించ వద్దు. నీ కాళ్ల మీద నీవు నిలబడి, బాధ్యతనంతా నీవే వహించు. నేను అనుభవిస్తున్న ఈ దుఃఖం నా కర్మ ఫలం అని తెలుసుకో. ఈ దుఃఖం నా చేతనే నివారింపబడగలదని నిరూపిస్తోంది, అని చెప్పు. నా యువ మిత్రులారా, బలిష్ఠులు కండి. ఇదే నేను మీకిచ్చే సలహా. దుర్బలుడవై భగవద్గీతను అధ్యయనం చేయడం కన్నా ఫుట్ బాల్ ఆట ద్వారానే మీరు స్వర్గానికి దగ్గర కాగలరు. ఇవి సాహసోపేతమైన వచనాలు. అయినా నేను వాటిని చెప్పవలసి ఉంది. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను. చెప్పు ఎక్కడ కరుస్తుందో నాకు తెలుసు. నేను కొంచెం అనుభవాన్ని పొందాను. నేను కొంచెం అనుభవాన్ని పొందాను. మీ భుజాలు, మీ కండరాలు, ఇంకా కొంచెం బలపడినప్పుడు మీ భుజాలు, మీ కండరాలు ఇంకా కొంచెం బలపడినప్పుడు మీరింకా బాగా గీతను అర్థం చేసుకోగలరు. మీలో కొంచెం బలమైన రక్తం ప్రవహించినప్పుడు శ్రీకృష్ణుని ప్రతిభా విశేషాన్ని, మహాబలాన్ని చక్కగా అర్థం చేసుకోగలరు. మీ పాదాల మీద మీ శరీరం దృఢంగా సుస్థిరంగా నిలిచినప్పుడు, మీరు నిజమైన పురుషులమని భావించినప్పుడు, ఉపనిషత్తులను, ఆత్మ మహిమను సమగ్రంగా గ్రహించగలరు. దేనికీ భయపడవద్దు. నీవు అద్భుతమైన కార్యాలను చేయగలవు. భయపడిన తక్షణమే నీవెందుకూ పనికి రాకుండా పోతావు. లోకంలోని దుఃఖానికంతకు ముఖ్య కారణం ఈ భయమే. మనం అనుభవించే అనర్థాలకు భయమే కారణం. కాని నిర్భయత్వం ఒక్క క్షణంలో స్వర్గాన్ని తెచ్చి పెట్టగలదు. అందుకే, లే, మేలుకో, గమ్యం చేరే వరకు ఆగవద్దు. ఒక జాతి పరంగా మనల్ని బలహీనులను చేసే అన్నింటినీ గడచిన 1000 సంవత్సరాలుగా మనం కూడగట్టుకున్నాం. అందుకే నా మిత్రులారా, మీలో ఒకనిగా, మీతో బాటుగా జీవించి, మరణించే ఒక వ్యక్తిగా, నన్ను చెప్పనివ్వండి. మనకు కావలసింది బలం, బలం, ఎప్పుడూ బలమే కావలసి ఉంది. ఉపనిషత్తులు బలం గురించి నొక్కి వక్కాణిస్తున్నాయి. ఈ ప్రపంచమంతటినీ సజీవం చేసే శక్తి వాటిలో ఉంది. అన్ని జాతుల్లోనూ, అన్ని మతాల్లోనూ, అన్ని సంప్రదాయాల్లోనూ ఉన్న దుర్బలులను, దుఃఖీతులను, పీడితులను శంఖధ్వని లాంటి ముక్త కంఠంతో ఈ ఉపనిషత్తులు, మీ పాదాలపై మీరు నిలబడి, స్వతంత్రులు కండి అని ఘోషిస్తున్నాయి.
ధన్యవాదాలు మిత్రులారా. Please share and subscribe for more videos.